Hello Anvitha.
Hi Siddhu, ఇప్పుడు హోటల్కి రాగలవా?
Yeah yeah ఇప్పుడే రానా?
యా, త్వరగా వచ్చేయ్.
Yeah yeah I'll come very very quickly.
Okay, bye.
ఇంత స్మార్ట్గా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నావురా?
కొంచెం పనుందమ్మా,
ఏం పని రోయ్?
వర్క్ రిలేటెడ్ అమ్మా.
పోనీలే, ఇవాళ శ్రావణ శుక్రవారం, మంచి రోజు. మనసులో ఏమైనా కోరికుంటే తప్పకుండా తీరుతుంది.
అవునా?
ఆ.
What a coincidence. ఈరోజు కోరుకునే సమయం కాదమ్మా, కోరిక తీరే సమయం. కొంచెం దీవించమ్మా.
అభిష్ట కార్యార్థి సిద్ధిరస్తు.
Thank you.
ఒసేయ్, వాడి పనికి మాలిన అభిష్టాలు తెలియకుండా ఆశీర్వదించకు.
ఆ,
మా ఏంటమ్మా ఇది, ఊరికే మూడు దొబ్బిస్తారేంటి అన్నిటికీ?
ఆయనకు చెప్పలేంరా.
మాకుండవేంటి మూడ్లు? ఇదే సిన్సియారిటీ ఆఫీస్లో చూపించుంటే ఈ పాటికి పెళ్ళయ్యి పిల్లలు పుట్టేవాళ్ళు.
ఆ పనిలోనే ఉన్నా నాన్న.
ఏమన్నా? హలో రైట్.
హాయ్, సారీ కొంచెం లేట్ అయింది.
హాయ్, మీకు టైంతో పనేంటి సార్? మ్యామ్కే మీతో పని ఉన్నప్పుడు మీరు రాగానే క్యాబిన్కి పంపించమన్నారు. Please go.
Oh okay. మ్యామ్కి అపాయింట్మెంట్స్ ఏమైనా ఉంటే క్యాన్సిల్ చేసేయండి. Yeah. Hi Anvitha.
Hi Siddhu, నీకోసమే వెయిట్ చేస్తున్నాను.
Hi.
ఫార్మాలిటీ స్టార్ట్ చేద్దామా?
Oh direct. <laughs> Yeah, ఎక్కడికి వెళ్దాం? నాకైతే మీ ఇల్లు అయినా ఓకే.
ఇక్కడే చేయొచ్చు.
ఇక్కడ అంటే అక్కడ జనాలు ఉన్నారు కదా, ప్రైవసీ.
Yeah, I understand. అయితే అక్కడ చేద్దామా?
సోఫా మీద?
Yeah,
Yeah okay.
I'll see you in bit.
Hey, so ఎలా చే అన్విత, సీసీటీవీ కెమెరా ఉంది అక్కడ,
ఉంటే
రికార్డ్ అవ్వద్ది.
నాకు దాంతో ఏం ప్రాబ్లం లేదు.
ఏం మాట్లాడుతున్నావు? వైరల్ అయిపోతాం.
వైర్ సిద్ధు, ఇది ఇండియాలో కొత్తగా ఉండొచ్చు, కానీ బయట చాలా కామన్.
ఇంత బ్రాడ్ మైండెడ్ ఉన్నావేంటి అన్విత నువ్వు? నేను నేను కొంచెం shy.
I get it. Okay, ఒక పని చేద్దాం. ఆ ప్రొసీజర్ మొత్తం నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. You take over after that. అదోకేనా?
Yeah.
ప్రొసీజర్ నాకు తెలుసులే, ప్రొసీజర్ చింపేస్తాను నేను.
సిద్ధు, నువ్వు విషయం చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు. నేను ప్రెగ్నెంట్ కావాలి అన్నాను, కానీ ఏ ఫిజికల్ ఇంటిమసీ లేకుండా.
అబ్బా, టీజింగా? ఫిజికల్గా దగ్గరవకుండా ప్రెగ్నెంట్ ఎలా అవుతారమ్మా?
దానికో ప్రొసీజర్ ఉంది, ఐయుఐ. అది డాక్టర్ పర్యవేక్షణలోనే జరుగుతుంది.
What I U I doctor why అంటే సూపర్విజన్లో చేస్తే ఫీల్ పోద్దేమో కదా.
సిద్ధు, నేను చెప్పేది ఒకసారి విను. ఈ ఐయుఐ ప్రాసెస్లో నువ్వు స్పర్మ్ డోనర్వి మాత్రమే. నీ స్పర్మ్ని ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయడం ద్వారా ప్రెగ్నెంట్ అవ్వచ్చు, ఎలాంటి ఫిజికల్ అండ్ ఎమోషనల్ అటాచ్మెంట్స్ లేకుండా.
స్పర్మ్ డోనరా? కొంచెం వాటర్ తాగచ్చా? నీ కాన్సెప్ట్స్ అన్ని చాలా కొత్తగా ఉన్నాయి అన్విత. సో ఇప్పుడు నేను ఒక స్పర్మ్ డోనర్ని, స్పర్మ్ తీసుకొని డాక్టర్ ఇన్సెమినేట్ చేస్తే నువ్వు ప్రెగ్నెంట్ అవుతావు.
Exactly.
I need your help in getting pregnant అంటే ఇదా? Okay okay. So నేను నేను టచ్ కూడా చేయక్కర్లేదు, నువ్వు బేబీ డెలివరీ చేసేస్తావు. కాంటాక్ట్లెస్ డెలివరీ, స్విగ్గీ లాంటిదా?
Agreement papers.
అగ్రిమెంటా? అగ్రిమెంట్ కూడా ఉందా? ఓ, లాయర్స్ కూడా ఇన్వాల్వ్డ్. Very nice.
ఇది ఐయుఐ లీగల్ డాక్యుమెంట్ స్టేటింగ్ నువ్వు స్పర్మ్ డోనర్గా ఇష్టపడి ఒప్పుకున్నట్టు. ఒక్కసారి డొనేట్ చేసిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ బయట ఎవరికీ చెప్పకూడదు. వన్స్ ఈ ప్రాసెస్ సక్సెస్ఫుల్గా పూర్తయ్యాక నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు. నువ్వు లీగల్ పేరెంట్వి కాదు, స్పౌస్వి కాదు, ఫ్రెండ్వి కాదు. నీకు నా పైన కానీ నా బిడ్డ పైన కానీ ఎటువంటి హక్కులు ఉండవు. నువ్వెప్పటికీ నా బిడ్డకి అన్డిస్క్లోజ్డ్ అనానిమస్ డోనర్గా ఉండిపోతా అని ఒప్పుకున్నట్టు. ఒకవేళ ఈ బాండ్ బ్రేక్ చేస్తే నీ పైన లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు.
Wow, legal action. నేను కాంటాక్ట్ కూడా చేయకూడదు. నీ బిడ్డ మన బిడ్డ కాదు.
Siddhu, I totally understand. నీకు ఎలాంటి డౌట్ కానీ ఇబ్బంది కానీ ఉంటే నువ్వు చేయనక్కర్లేదు.
నో, నేను చేస్తాను. ఎందుకో తెలుసా? నీకు సంబంధించిన ప్రతి చిన్న విషయం కూడా నాదే అయి ఉండాలనిపిస్తుంది. పెళ్ళికి ముందే డివోర్స్ పేపర్స్ మీద సంతకం పెడుతున్నట్టుంది అన్విత.
అయితే రేపు టెన్ ఓ క్లాక్ ఎక్కడికి రావాలని మెసేజ్ పెడతాను.
ఓకే.
ఓ హలో, నీ టైమింగ్ ఎప్పుడు ఇంతేనా? నన్ను టెన్కి రమ్మని నువ్వు టెన్ థర్టీకి వచ్చావే?
అపాయింట్మెంట్ టెన్ థర్టీకే. నీ టైమింగ్ ఎప్పుడు ఇంతే అని ఓ హాఫ్ అన్ అవర్ ముందే చెప్పాను. పద.
నాకు రాత్రంతా నిద్రపట్టలేదు.
ఎందుకు?
ఎందుకేంటి? నువ్వు తెలిసి అడుగుతావా తెలుసుకోవాలని అడుగుతావా? అమ్మ లవ్ ఫెయిలియర్ కదా అన్వి.
సిద్ధు, ఓవర్ డ్రామాటిక్ అవ్వకు. ఈ ప్రేమ పెళ్ళి అని చెప్పి నన్ను ఇరిటేట్ చేయొద్దు. కమ్.
ఇరిటేటా? రాక్షసి. వామ్మో, అబ్బో, ఈవిడ ఇంకా ఉందా?
సిద్ధు, పబ్లిక్లో ఏంటిది?
పబ్లిక్ ఇక్కడ జరిగేది హోమం కాదు, కామం. పెద్ద అయినా నాకు ఈ మ్యాగజైన్ అవసరం లేదులే.
ఎందుకు?
నేను నిన్ను ఇమాజిన్.
Siddhu, no way.
ఎందుకు? నీ అగ్రిమెంట్లో ఈ కండిషన్స్ ఏం లేవే.
Don't you dare Siddhu.
అంటే ఇప్పుడు నా ఇమాజినేషన్లో కూడా నాకు ఫ్రీడమ్ లేదా?
కుదరదు.
It's so dominating. సర్లే, నేనేం నిన్ను ఇమాజిన్ చేసుకోనులే.
గ్యారంటీ ఏంటి?
గ్యారంటీయా? నీకు పుట్టబోయే బిడ్డకి నీ పోలికలు అస్సలుండవు, ఈవిడి పోలికలు ఉంటాయి, చూసుకో.
మేడం, మీరు బ్లడ్ టెస్ట్కి వెళ్ళాలి.
తీసుకెళ్ళండి. వెళ్ళు.
సిద్ధు.
ఓకే వెళ్ళు.
సార్, మీరేంటి సార్ ఇక్కడే వెయిట్ చేస్తున్నారు? రండి, మనం మీ సిమెన్ కలెక్ట్ చేద్దాం.
మనమా? మనమేంటి? నేనే చేసుకుంటాను.
ఆ, ఆ.
యా ప్లీజ్. అది స్పర్మ్ శాంపుల్కి.
బాటిల్ తీసుకెళ్ళి అక్కడ వెయిట్ చేయి.
మనిషినా గుర్రాన్నా ఇంత రాదండి.
ఆ bottle.
Oh sorry sorry sorry. Okay.